మిషన్ భగీరథ కాంట్రాక్ట్ డబ్బులు రాక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని బాధితుడు భతుల శ్రీనివాస్ ఆవేదన వ్యక్తం చేశారు బుధవారం నిజామాబాద్ ప్రెస్ క్లబ్ లో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు గత నాలుగు సంవత్సరాల క్రితం ఇండియన్ హోమ్ పైప్స్ కంపెనీ ద్వారా మిషన్ భగీరథకు సంబంధించిన సుమారు నాలుగు కోట్ల విలువ కాంట్రాక్ట్ పనులు సకాలంలో పూర్తి చేయడం జరిగిందని తెలిపారు కంపెనీ నుండి ఇంకా ఒక కోటి యాభై లక్షల బిల్లులు రావాల్సి ఉందని అన్నారు సదరు కంపెనీ వారిని సంప్రదించగా బిల్లులు చెల్లించడం లేదని అన్నారు ఇప్పటికైనా తనకు రావాల్సిన బిల్లులు శ్రీనివాస్ సివిల్ కాంట్రాక్టర్ హోమ్ పైప్స్ కంపెనీ దగ్గర సబ్ కాంట్రాక్టర్ చేసినాం రెండు వేల పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు పనిచేసినప్పుడు నాగేశ్వరరావు హెచ్పీ గారు ఉండే ఆయన ఉన్నప్పుడు అంతా పేమెంట్ మంచిగా ఇచ్చి రెండు కోట్ల పేమెంట్ ఇచ్చారు లాస్ట్ కోటి యాభై లక్షలు ఆపి మా పేరు మీద మేము చేసిన పనికి వేరేళ్ళ పేరు మీద రికార్డు చేయించుకొని పైసలు ఐహెచ్పి కంపెనీ మేనేజర్ రామారావు అని వేరుల పేరు మీద రాసుకొని తీసుకున్నాడు ఏమైంది రోజు రేపే రోజు రేపే లెక్కలు ఇక రోజు రేపే అని మూడు సార్లు కూర్చున్నాం డేగ పోషెట్టి అని పెద మనిషి నేను ఆ కామర నుంచి వచ్చి ఒక ముగ్గురు పెద్ద మనిషి లెక్క చేసి ఇగో నీకు ఒక ముప్పై లక్షలు ఇస్తాం మీ పిల్లలతో సంతకం పెట్టి నీ భార్యతో సంతకం పెట్టి అరే నాకు కోటిన్నర రావాలా సార్ నాకు ముప్పై ఎందుకు ఇస్తామంటే నా మీద కేజ్ చేశారు ఆర్మూర్ పోలీస్ స్టేషన్లో నిజామాబాద్లో కేస్ చేసి నానా ఇబ్బందులు పెట్టారు నేను సీబీ దగ్గరికి పోయినా సీబీ కూడా ఏం రెస్పాన్స్ చేయలే పోయినా పాప సీబీ ఇప్పుడు వచ్చినైనా కాదు పోతే అయినా లేకపోతే బాగా ఇబ్బందులు ఉండి మా భార్య మంచి లెక్క హాస్పిటల్ ఉంటే కూడా డబ్బులు ఇవ్వాలి ఆమె ఇప్పుడు మంచిగా లెక్కనే రాలేకపోయింది నాకు ఈ కోటి యాభై లక్షలు ఇవ్వాలా పనిచేసిన బిల్స్ అన్ని ఫోటోలు ఉన్నాయి మీరు ఎక్కడైనా ఎంక్వైరీ చేస్తే కూడా చూపిస్తా బాగా బాకీలు తెచ్చుకున్న వాళ్ళు పానం మీద ఉన్నారు ఏం లేదు మా మందు దాకా స్వచ్ఛంద బాధలు ఉన్నాం మీరు ఇప్పుడు మేము కుట్టింబాము మా బాబు నేను మా పాప పెళ్ళికి కూడా ఇల్లు కొని పెళ్లి చేసిన అంత ఇబ్బంది ఉన్నాము ఐదేళ్ళ తినమా రోజు రేపే అంటాడు రోజు రేపు అంటే పైసలు ఇవ్వడు ఈ ఐహెచ్పి ఇండియన్ హోమ్ పైప్స్ కంపెనీ ఐహెచ్పి అంటే చాలా మంచి కంపెనీ వాళ్ళ పనిచేస్తారు వాళ్ళు అందులో ఉన్న ఈ ప్రాజెక్ట్ మీద జరిగే రామారావు అని పెద్ద దొంగ మొత్తం మా పేరు మీద పైసలు అన్నీ వేరేళ్ళ పేరు మీద రాసుకొని తీసుకున్నాడు పనిచేసిన దయచేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి శతకోటి దండాలు మా పైసలు ఇప్పేయగలరని మనవి దయదలిచి లేకపోతే ఏం లేదు ఇక ఇంత తాగి మా కుటుంబం అంతా సావాల్సి ఇచ్చింది స్వచ్ఛదంతకు తయారు ఉన్నాం దయదలిచి జారా చూడండి